అందరికీ నమస్కారం. వజ్ర వైరోచని ఆస్ట్రాలజీకి స్వాగతం. శ్రీ మహాగణపతియే నమః. శ్రీ దత్త గురుభ్యో నమః. శ్రీ కాలభైరవాయ నమః. శ్రీ వజ్ర వైరోచని దేవ్యై నమః. రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల మిధున రాశి యొక్క మాస ఫలాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు మిధున రాశి జాతకులు. జూన్ మాసంలో మిధున రాశి వారి యొక్క ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారాలకు సంబంధించిన వివరాలు ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. జూన్ నెలలో మిధున రాశి వారికి మిశ్రమ ఫలితాలుంటాయి. సూర్యుడు, బుధుడు మరియు గురుడు ఒకటో ఇంట్లో సంచరించటం వల్ల మీ వ్యక్తిత్వం మరియు కమ్యూనికేషన్ నైపుణ్యాలు మెరుగుపడతాయి. కానీ శని పదో ఇంట్లో మరియు కుజుడు మూడో ఇంట్లో ఉండటం వల్ల కెరీర్ మరియు ఆరోగ్యంలో కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. రాహు తొమ్మిదో ఇంట్లో ఉండటం వల్ల ఊహించని అవకాశాలు లభిస్తాయి. అయితే ఆర్థిక విషయాల్లో కొంత జాగ్రత్త అవసరం. మిధున రాశి వారికి ఈ మాసంలో కెరీర్లో సవాళ్లతో కూడిన సమయం. శని పదో ఇంట్లో ఉండటం వల్ల అదనపు పనిభారం మరియు బాధ్యతలు పెరుగుతాయి. ఈ నెల మొదటి రెండు వారాలలో ఉన్నతాధికారులతో సంభాషణలో జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే మీ మాటలు తప్పుగా అర్థం చేసుకోబడవచ్చు. సూర్యుడు ఒకటో ఇంట్లో ప్రవేశించిన తర్వాత అనగా జూన్ పదిహేను నుండి మీ ఆత్మవిశ్వాసం మరియు నాయకత్వ లక్షణాలు మెరుగుపడతాయి. దీని వలన కార్యాలయంలో సానుకూల మార్పులు కనిపిస్తాయి. కొందరు ఉద్యోగ రీత్యా సుదూర ప్రయాణాలు చేయవలసి రావచ్చు. ఇవి కెరీర్కు శుభప్రదంగా ఉంటాయి. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారు నెల ద్వితీయార్థంలో అనుకూల ఫలితాలను ఆశించవచ్చు. కుజుడు మూడో ఇంట్లో ఉండటం వల్ల మీ ధైర్యం పెరుగుతుంది. కానీ ఆవేశంతో నిర్ణయాలు తీసుకోవటం మానండి. సహోద్యోగుల సహకారం మీకు లభిస్తుంది. ఈ మాసంలో మిధున రాశి వారికి ఆర్థికంగా కొంత కఠినంగా ఉంటుంది. శుక్రుడు పన్నెండో ఇంట్లో ఉండటం వలన మొదటి మూడు వారాల్లో కుటుంబ ఆరోగ్య సమస్యలు లేదా గృహ సంబంధిత విషయాల కోసం అధిక ఖర్చులు ఉండవచ్చు. బుధుడు రెండో ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత అనగా జూన్ ఇరవై రెండు నుండి ఆర్థిక నిర్ణయాలు స్థిరంగా ఉంటాయి మరియు గతంలో రావాల్సిన డబ్బులు అందవచ్చు. శుక్రుడు ఒకటో ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత అనగా జూన్ ఇరవై తొమ్మిదిన అంటే నెల చివరిలో ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. స్థిరాస్తులు లేదా వాహన కొనుగోలు కోసం నెల చివరి వారం వరకు వేచి ఉండటం మంచిది, ఎందుకంటే శని ప్రభావం వల్ల ఆర్థిక ఒడిదుడుకులు రావచ్చు. అనవసర ఖర్చులను నియంత్రించడం ద్వారా ఆర్థిక ఒత్తిడిని తగ్గించవచ్చు. పెట్టుబడుల విషయంలో జాగ్రత్త వహించండి.
ఈ జూన్ మాసంలో మిధున రాశి వారికి కుటుంబ పరంగా సాధారణ ఫలితాలను ఇస్తుంది. శుక్రుడు పన్నెండవ ఇంట్లో ఉండటం వల్ల కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యల కోసం సమయం మరియు డబ్బు ఖర్చు చేయవలసి రావచ్చు. ముఖ్యంగా జీవిత భాగస్వామి లేదా తల్లిదండ్రుల ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. గురుడు ఒకటో ఇంట్లో ఉండటం వల్ల మీ స్నేహితులు మరియు బంధువుల నుండి మద్దతు లభిస్తుంది. ఇది మీ మానసిక విశ్రాంతిని అందిస్తుంది. కుజుడు మరియు కేతు మూడో ఇంట్లో ఉండటం వల్ల సోదర సోదరీమణులతో సంబంధాలు బలపడతాయి. కానీ చిన్నపాటి అపార్థాలు రావచ్చు కాబట్టి సహనంతో వ్యవహరించండి. నెల ద్వితీయార్థంలో కుటుంబంలో సానుకూల వాతావరణం నెలకొంటుంది. శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. జూన్ మాసంలో మిధున రాశి వారికి ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త అవసరం. కుజుడు మూడో ఇంట్లో ప్రవేశించటంతో అనగా జూన్ ఏడు తర్వాత మొదటి రెండు వారాల్లో ఒత్తిడి, తలనొప్పి లేదా చిన్న గాయాలు కావచ్చు. ప్రయాణాల సమయంలో లేదా పదునైన వస్తువులు ఉపయోగించేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండండి. శుక్రుడు ఒకటో ఇంట్లో ప్రవేశించిన తర్వాత జూన్ ఇరవై తొమ్మిది నుండి శారీరక శ్రమ తగ్గి ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆరోగ్యకరమైన ఆహారం, తగినంత నీరు తాగటం మరియు యోగా లేదా ధ్యానం చేయటం ద్వారా ఆరోగ్య సమస్యలను నివారించవచ్చు. ముఖ్యంగా నరాలు, శ్వాసకోశ సంబంధిత సమస్యలున్నవారు అప్రమత్తంగా ఉండాలి. ఈ జూన్ మాసంలో వ్యాపారస్తులకు సాధారణ ఫలితాలను ఇస్తుంది. కుజుడు మూడో ఇంట్లో ఉండటం వల్ల వ్యాపారంలో అడ్డంకులు మరియు ఆలస్యాలు ఎదురవుతాయి మరియు కఠిన శ్రమ చేసినప్పటికీ లాభాలు సాధారణంగా ఉంటాయి. గురుడు ఒకటో ఇంట్లో ఉండటం వల్ల కొత్త భాగస్వామ్యాలు లేదా క్లయింట్లతో సంబంధాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. కానీ పెద్ద పెట్టుబడులు లేదా విస్తరణకు ఈ నెల అంత అనుకూలం కాదు. శుక్రుడు ఒకటో ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత అనగా జూన్ ఇరవై తొమ్మిది నుండి వ్యాపార సంబంధిత చర్చలు విజయవంతమవుతాయి. జూన్ నెల చివరి వారంలో కొత్త ఒప్పందాలకు ప్రయత్నించడం శుభప్రదం. మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు వ్యాపారంలో మీకు సహాయపడతాయి. మిధున రాశి విద్యార్థులకు జూన్ మాసం సాధారణ సమయం. బుధుడు ఒకటో ఇంట్లో ఉండగా అంటే జూన్ ఆరు నుండి ఇరవై రెండు వరకు చదువుపై ఏకాగ్రత మరియు నేర్చుకోవాలనే ఆసక్తి పెరుగుతాయి. కానీ కుజుడు మూడో ఇంట్లో ఉండటం వల్ల వినోదం లేదా సామాజిక కార్యకలాపాలపై ఎక్కువ శ్రద్ధ పోవచ్చు. రాహు తొమ్మిదో ఇంట్లో ఉండటం వల్ల విద్యా సంబంధిత ప్రయాణాలు లేదా కొత్త విషయాలను నేర్చుకోవటానికి అవకాశాలు ఉంటాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు నెల ద్వితీయార్థంలో మెరుగైన ఫలితాలను ఆశించవచ్చు. చదువుకు సమయాన్ని కేటాయించడం ద్వారా పరీక్షల్లో తక్కువ స్కోరు సమస్యను నివారించవచ్చు. ఉన్నత విద్యకు ప్రణాళికలు వేసుకునే వారికి ఇది మంచి సమయం.
మిధున రాశి జాతకులు చేయవలసిన పరిహారాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. బుధవారాల్లో గణపతికి మోదుగు ఆకుతో అర్చన చేయటం వల్ల కెరీర్ మరియు విద్యలో అడ్డంకులు తొలగుతాయి మరియు మానసిక ప్రశాంతత లభిస్తుంది. అదేవిధంగా శుక్రవారాల్లో లక్ష్మీదేవికి తెల్లని పుష్పాలు సమర్పించడం ద్వారా ఆర్థిక స్థిరత్వాన్ని పెంచుతుంది మరియు కుటుంబంలో సంతోషాన్ని కలిగిస్తుంది. మంగళవారం హనుమాన్ చాలీసా పఠించటం వల్ల ఆరోగ్య సమస్యలను నివారిస్తుంది మరియు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మొత్తం మీద జూన్ మాసంలో మిధున రాశి వారికి సాధారణ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ ఆధారాలు కేవలం గోచారాన్ని అనుసరించి ఇవ్వబడుతున్నాయని గమనించగలరు. మా వీడియో గనక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి.